సెవెన్ థర్టీ ఆ టైంలో ఈ వల్లూరు నర్సరీ దగ్గర ఉన్న పాలస్ అయితే నిన్న సాయంత్రం ఏ అరౌండ్ సెవెన్ థర్టీ ఆ టైంలో ఈ వల్లూరు నర్సరీ దగ్గర ఉన్న పాలస్ అయితే మనకి ఇబ్రహీంపూర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది లేపడు ఇబ్రహీంపూర్ ఫారెస్ట్ నుంచి రెండే వైపుకి వెళ్ళేటప్పుడు మధ్యలో రోడ్ క్రాసింగ్ ఉంది ఈ క్రాసింగ్ వల్ల అదే టైంలో వెహికల్ మూమెంట్ కూడా ఎక్కువ ఉంది అప్పుడు వెహికల్ ఏదో అన్లో వెహికల్ ఒకటి హిట్ అయింది దాంతో బ్యాక్ పోర్షన్ అంతా కూడా ఎనిమల్ ఇదంతా డ్యామేజ్ అయింది దాంతో కదలేని పరిస్థితులు ఏర్పడింది దాన్ని రెస్క్యూ చేయడానికి ట్రై చేసినాం కానీ అప్పటికే బాగా డ్యామేజ్ అయింది కాబట్టి అది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో చనిపోవడం జరిగింది తర్వాత ఈరోజు మార్నింగ్ నిన్న నైట్ అయింది కాబట్టి దానికి పోస్ట్ మార్టం చేయలేకపోయాను ఈరోజు మార్నింగ్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వెటనరీ డాక్టర్లతో ఎన్టీసీ ఎన్టీసీఏ ప్రోటోకాల్ ప్రకారం పోస్ట్ మార్టం చేయించి దాని తర్వాత దాన్ని బాడీని దానం చేయడం జరిగింది ఈ ఏరియాలో ఉన్నటువంటి సిసి ఫుటేజ్లో ఏమైనా ఉంటే వెరిఫై చేయడానికి ట్రై చేస్తున్నాం మా రైల్ అవసరం టీం వాళ్ళు వెరిఫై చేస్తున్నారు ప్రస్తుతం అయితే దానికి యూడ్యూఆర్ కేసులు బుక్ చేయడం ప్యూఆర్ కూడా ఇష్యూ చేసినాం తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మన డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాం నేషనల్ హైవే వాళ్ళకి లెటర్ రాస్తున్నాం యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు అండర్ పాస్లు ఇవ్వలేదు ఇక్కడ ఇప్పుడు అండర్ పాస్లు కావాలని మనకి ప్రపోజల్ పంపిస్తాం దాంతోపాటు ఎక్కడైతే ఇక్కడ ఫారెస్ట్ ఏరియా ఉందో వాటిలో సైనేజ్ బోర్డ్స్ పెట్టమని వాళ్ళని నేషనల్ హైవే వాళ్ళు